Man of masses NTR తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవర. ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. కానీ ప్యాచ్ వర్క్ లో చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయి. ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే 55% పూర్తయినట్టే అని తెలుస్తుంది. సెప్టెంబర్ 27న రిలీజ్ కి దేవర రెడీ అయింది. అంతా బానే ఉంది. కానీ దేవరకి Kalki ఊహించని అడ్డుగోడలు కట్టేసింది. దేవర ముందుకెళ్లాలంటే ఆ అడ్డుగోడలు దాటాల్సిందే. ఒకటి కాదు, రెండు కాదు, డజన్ల కొద్దీ Kalki క్రియేట్ చేసిన రికార్డులు దాటితేనే దేవరా మూవీని హిట్ అంటారు. మరి లేదంటే ఏంటి పరిస్థితి? ఈ టెన్షన్ దేవరకే కాదు, మరో రెండు పాన్ ఇండియా మూవీలకు కూడా ఉంది. అవేంటో మీరే చూసేయండి.
బేసిక్గా ఒక సినిమా 100 కోట్లు రాబడితే ఆ తర్వాత ఏ హీరో మూవీ వచ్చినా 100కు మించి రాబడితేనే లెక్కలోకి వస్తాడు. అట్లీస్ట్ 100 కోట్లు రాబడితేనైనా తన కొత్త సినిమా హిట్ అంటారు. ఇంచుమించు ఇప్పుడు దేవర మూవీకి ఇలాంటి సమస్య వచ్చింది. యంగ్ టైగర్ నుంచి మ్యాన్ ఆఫ్ the మాసెస్గా మారిన ఎన్టీఆర్ దేవరతో సెప్టెంబర్లో అటాక్ చేయబోతున్నాడు. ఇది అంత తేలికైన దండయాత్ర ఏం కాదు. ఎందుకంటే ఒకవైపు రాజమౌళి డైరెక్షన్లో హిట్ కొట్టాక ఏ హీరో మూవీ చేసినా ఫ్లాప్ పడాల్సిందే అన్న సెంటిమెంట్ ఉంది. దాన్ని జయించాలి. దీనికి తోడు ట్రిపుల్ ఆర్తో పెరిగిన ఇమేజ్కి తగ్గ హిట్ కూడా పడాలి. విచిత్రం ఏంటంటే ఆల్రెడీ ఓ తెలుగు మూవీ Kalki 1100 కోట్లు రాబట్టి 1200 కోట్ల వేటలో ఉంది. ఇది క్రియేట్ చేసిన సునామీని మించకపోయినా పర్లేదు, ఈ స్థాయిలో ఎన్టీఆర్ దేవర దుమ్ము దులపాలి. ఎందుకంటే తను కూడా ఇప్పుడు పాన్ ఇండియా స్టారే. పాన్ ఇండియా హీరోకి ఇలా పాన్ ఇండియా ఇమేజ్ వస్తే ఇక చేసే ప్రతి మూవీ అగ్ని పరీక్షే. ఈ విషయంలో ప్రభాస్ 2 సార్లు 1000 కోట్లు, ఒకసారి సలార్తో 750 కోట్లు రాబట్టి ఇండియన్ సినిమాకే నెంబర్ 1 అనిపించుకున్నాడు. సో దేవర పాన్ ఇండియా రేంజ్లో ట్రిపుల్ ఆర్లా ఆడుతుందా లేక Kalki రేంజ్లో దుమ్ము దులుపుతుందా అన్న అంచనాలున్నాయి. అవే భారంగా మారే ఛాన్స్ కూడా ఉంది. దేవరకే కాదు, పుష్ప 2, గేమ్ చేంజర్ కూడా ఇలాంటి కంపారిజన్స్ వస్తాయి. ఆ పోలికలతో మెలికలు తప్పేలా లేవు.